పిఠాపురంలో వైసీపీకి బిగ్ షాక్, రాజీనామా చేసిన మాజీ ఎమ్మెల్యే దొరబాబు. కొనసాగుతున్న జీవీఎంసీ స్టాండింగ్ కమిటీ ఎన్నికలు ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఎన్డీఏ కూటమి వైసీపీ. కాసేపట్లో ఏపీ కేబినెట్ సమావేశం, సూపర్ 6 హామీలపై చర్చించే అవకాశం. ఇవాళ చీరాలలో ఏపీ సీఎం పర్యటన, నేతన్నలతో చంద్రబాబు ముఖాముఖి. అమరావతిలో జంగిల్ క్లియరెన్స్ ప్రారంభించిన నారాయణ, రాజధాని పేరుతో వైసీపీ మూడు ముక్కలాట ఆడిందంటూ విమర్శ. రైల్లో కామాంధుడి బరితెగింపు, హౌరా బెంగళూరు ఎక్స్ప్రెస్ లో యువతికి లైంగిక వేధింపులు. మహబూబాబాద్ జిల్లాలో గుర్రం బాబా కీడు సోకిందంటూ లక్షలు కాటేసే యత్నం. భద్రాచలంలో దంచికొట్టిన వాన, నీట మునిగిన సీతారామాలయం అన్నదాన సత్రం. భారత్లోని షేక్ హసీనా బంగ్లా తాత్కాలిక సర్కార్కు యూనస్ సారథ్యం. భారత్ చేరుకున్న ఒలింపిక్ స్టార్ మను భాకర్, ఢిల్లీలో ఘన స్వాగతం పలికిన అభిమానులు. లాభాల్లో ట్రేడ్ అవుతున్న స్టాక్ మార్కెట్లో 24,000కు పైగా ఎగువన నిఫ్టీ.